Suma గారు ప్రజాదరణ పొందిన తెలుగు టెలివిజన్ వ్యాఖ్యాతల్లో ఒకరు. ఈటీవీలో ప్రసారమవుతున్న స్టార్ మహిళా కార్యక్రమం వేల ఎపిసోడ్లు పూర్తి చేసినందుకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కారు suma kanakala గారు. కేరళకు చెందిన ఈమె మాతృభాష తెలుగు కానప్పటికీ తెలుగులో అనర్గళంగా మాట్లాడగలరు. ఆమె తెలుగు భాషను ఎంతో చక్కగా మాట్లాడడమే కాదు, వ్యాఖ్యానం చేస్తూ ఈ రంగంలో మంచి స్థానానికి చేరుకోవడం విశేషం. చక్కటి వ్యాఖ్యానం, చిరునవ్వు, సమయస్ఫూర్తితో ఈమె రంగంలో రాణిస్తున్నారు. తెలుగు, మలయాళంతో పాటు హిందీ, ఆంగ్ల భాషల్లోనూ మాట్లాడగలరు. పంచవతారం, స్టార్ మహిళ, భలే ఛాన్సులే వంటి కార్యక్రమాలకు వ్యాఖ్యానం చేసి మంచి గుర్తింపును పొందారు. టీవీ కార్యక్రమాలకే పరిమితం కాకుండా పలు చలనచిత్రాల పాటల ఆవిష్కరణ, ఆడియో రిలీజ్ కార్యక్రమాల్లో వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. suma kanakala గారి తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటున్న సమయంలో దేవదాస్ కనకాల గారు దర్శకత్వం వహించిన మేఘమాల సీరియల్లో చేస్తుండగా రాజీవ్ కనకాల గారితో పరిచయం అయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పదిన వీరిద్దరికీ వివాహం జరిగింది. వీరికి ఒక బాబు, ఒక పాప. suma గారి తండ్రి పిఎన్ కుట్టి గారు, తల్లి పి విమల గారు చాలా సంవత్సరాలుగా సికింద్రాబాద్లో ఉంటున్నారు. suma గారి తల్లిదండ్రులు చాలా కాలం నుండి హైదరాబాద్లో ఉండటంతో సహజంగా తెలుగు భాష మీద పట్టు సాధించారు. చదువులో ఈమె తెలుగు సబ్జెక్టును ఎంచుకోవడంలో తన తల్లి పాత్ర ఎక్కువగా ఉందని అంటున్నారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన తోటి నటుడు రాజీవ్ కనకాల గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. suma గారు యాంకరింగ్ చేసిన టీవీ కార్యక్రమాలేంటో ఇప్పుడు చూద్దాం. క్యాష్, స్టార్ మహిళ, పంచవతారం, సూపర్ సింగర్, అవాక్కయ్యారా, జీన్స్, భలే ఛాన్స్లే, పట్టుకుంటే పట్టుచీర, లక్కు దిక్కు. అలాగే suma గారు చేసిన ధారావాహికలేంటో ఇప్పుడు చూద్దాం. వేయి పడగలు, మేఘమాల, జీవనరంగం, అన్వేషిత, suma, మందాకిని, సమత, ఆరాధన. అలాగే suma kanakala గారి చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. కళ్యాణ ప్రాప్తిరస్తు, పవిత్ర ప్రేమ, కలిసి నడుద్దాం, వర్షం, డి, బాద్షా, స్వయంవరం, గీతాంజలి, రావోయి చందమామ, రాఘవ, స్వరాభిషేకం, జయమ్మ పంచాయతీ, పండంటి సంసారం. suma kanakala గారికి లభించిన పురస్కారాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల తొమ్మిదిలో ఈటీవీ, కోకా కోలా సంస్థలు తెలుగు ఎలక్ట్రానిక్ మాధ్యమంలో ఉత్తమ టీవీ యాంకర్ల కోసం నిర్వహించిన Limca fresh face of hunt కార్యక్రమంలో మహిళల విభాగంలో విజేతగా నిలిచారు suma kanakala గారు. రెండు వేల పది సంవత్సరానికి గాను ఉత్తమ టీవీ వ్యాఖ్యాత నంది పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల పది సంవత్సరానికి గాను ఉత్తమ టీవీ వ్యాఖ్యాత లోకల్ టీవీ మీడియా పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల పది సంవత్సరానికి గాను ఉత్తమ టీవీ వ్యాఖ్యాత సినీగోర్ పురస్కారాన్ని అందుకున్నారు.
anchor suma గారు ఇరవై రెండు మార్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో త్రిశూర్, కేరళలో జన్మించారు. టాలీవుడ్ టాప్ యాంకర్, యాంకరింగ్తో పాటు నటన, నిర్మాత, సింగర్గా బహుముఖ ప్రజ్ఞ. anchor suma గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాసరి నారాయణరావు గారు దర్శక నిర్మాణంలో అంతా కొత్త వాళ్లతో తెరకెక్కిన కళ్యాణ ప్రాప్తిరస్తు సినిమాలో ఈమె హీరోయిన్గా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో డైరెక్టర్ వక్కంతం వంశీ గారు హీరోగా నటించడం విశేషం. హీరోగా ఆయనకి ఇదే ఫస్ట్ మూవీ. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. ఆ తర్వాత సుమా కనకాల గారు మలయాళంలో పలు చిత్రాల్లో హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత బాలకృష్ణ గారు హీరోగా ముత్యాల సుబ్బయ్య గారి దర్శకత్వంలో తెరకెక్కిన పవిత్ర ప్రేమలో బాలయ్య గారి చెల్లెల పాత్రలో తిరిగి టాలీవుడ్ రీ ఎంట్రీ ఇచ్చారు. సినిమాల్లో హీరో చెల్లెల పాత్రలు చేస్తూనే యాంకరింగ్ వైపు అడుగులు వేసి అక్కడ నెంబర్ స్థానంలో నిలిచారు. ప్రస్తుతం తెలుగులో ఈమె నెంబర్ వన్ యాంకర్గా ఇప్పటికీ హవా చలాయిస్తున్నారు. సుమా కనకాల గారి తర్వాత ఎంతమంది యాంకర్స్ వచ్చినా ఇప్పటికీ తెలుగు స్మాల్ స్క్రీన్పై యాంకరింగ్గా సుమా కనకాల గారు తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యాక్టర్ రాజీవ్కనకలా గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. anchor suma అంటే తెలియని తెలుగు టీవీ ప్రేక్షకులు ఉండరు. అంత పాపులర్ suma గారు. టీవీ తెరపై ఈమె ఒక మెగాస్టార్. ఎంత పెద్ద షో అయినా ఏమాత్రం బెదరకుండా తన మాటలతో రంజింపచేస్తూ ఆకట్టుకుంటారు. ఈటీవీలో ప్రసారమవుతున్న స్టార్ మహిళా కార్యక్రమం వేల ఎపిసోడ్లు పూర్తి చేసుకున్నందుకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కారు. యాంకర్గా ఎప్పుడూ బిజీగా ఉండే suma గారు ఓ చిత్రంలో ఐటెం సాంగ్ పాడారు. suma గారు పాడిన పాట, ఆ చిత్రానికి సంబంధించిన విశేషాలేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్లో సుమా కనకాల గారు టాప్ యాంకర్. బుల్లితెరపై యాంకర్గా షోలు చేస్తూ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో తనదైన శైలిలో suma గారు హంగామా చేస్తూ ఉంటారు. suma గారు నటిగా కూడా రాణించారు. అప్పుడప్పుడు ఈమె నటిగా సినిమాలు చేయడం చూస్తూనే ఉన్నాం. suma గారి చివరగా జయమ్మ పంచాయతీ అనే చిత్రంలో నటించారు. suma గారు యాంకర్, నటి మాత్రమే కాదు, సింగర్ కూడా. యాంకర్గా, నటిగా మాత్రమే కాదు, suma గారు మరో ప్రయోగం కూడా చేశారు. ఆమె ఒక చిత్రంలో పాట పాడిన సంగతి చాలా మందికి తెలియకపోవచ్చు. suma గారు తన కెరీర్లో ఒకే ఒక్క పాట పాడారు. అది కూడా ఐటెం సాంగ్. ఈ సాంగ్లో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఆ పాటని suma గారు మరో యాంకర్ అనసూయ గారు కోసం పాడారు. సాయి ధరమ్ తేజ్ గారు విన్నర్ చిత్రంలో అనసూయ గారి ఐటెం సాంగ్ చేసిన సంగతి తెలిసిందే. తన పేరుపైనే ఆ సాంగ్ ఉంటుంది. సూయా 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 అట్టా ఇట్టా పుట్టేసావే అనసూయ అంటూ సాగే పాట అది. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఈ పాటని suma గారితో పాడించి ప్రయోగం చేశారు. ఈ సాంగ్లో నటించిన తర్వాత అనసూయ గారు మాట్లాడుతూ, నా పేరుతో సాంగ్ ఉండడం, దాంట్లో నేను నటించడం, ఆ పాటని నాకు ఇష్టమైన వ్యక్తి పాడడం, ఇవన్నీ చూస్తుంటే నాకే నమ్మశక్యంగా లేదు. కానీ ఇదంతా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. డైరెక్టర్ గోపీచంద్ గారు, సాయి ధరమ్ తేజ్ గారులకు నా కృతజ్ఞతలు. ఈ పాట రాసిన రామజోగయ్య శాస్త్రి గారికి, పాడిన suma గారికి కూడా thanks చెప్పాలి అని అనసూయ గారు అన్నారు. ఈ సాంగ్ పాడిన తర్వాత anchor suma గారైతే ఫన్నీగా రియాక్ట్ అయ్యారు. మీకు ఇది వినడానికి షాకింగ్గా అనిపించొచ్చు. మీరు ఎలా ఫీల్ అయినా ఘోరం మాత్రం జరిగిపోయింది. నేను విన్నర్ చిత్రంలో పాట పాడాను. అది అనసూయ గారు నటించిన పాట.
నేను ఇప్పటి వరకు ప్రీ రిలీజ్ ఈవెంట్స్లలో కేవలం యాంకరింగ్ మాత్రమే చేశాను. ఎప్పుడూ పాట పాడే సాహసం చేయలేదు. కానీ తమన్ గారికి నా చేత పాట పాడించాలని ఎందుకనిపించిందో నాకు తెలియదు. మొత్తానికి పాడేశానంటూ suma గారు ఫన్నీ కామెంట్స్ చేశారు. విన్నర్ చిత్రం హిట్ కాకపోయినప్పటికీ అనసూయ గారి ఐటెం సాంగ్ మాత్రం బాగా వైరల్ అయింది. anchor suma గారంటే తెలియని తెలుగు టీవీ ప్రేక్షకులు ఉండరు. అంత పాపులర్ suma గారు. టీవీ తెరపై ఆమె ఒక మెగాస్టార్. ఎంత పెద్ద షో అయినా ఏమాత్రం బెదరకుండా తన మాటలతో రంజింపచేస్తూ ఆకట్టుకుంటారు. మలయాళీ అయినా తెలుగింటి కోడలై మాటలతో మైమర్పిస్తారు suma గారు.
తెరపై సూపర్ అనిపించుకోలేదు కానీ టాలీవుడ్ సూపర్ స్టార్స్ సినిమాల వేదికల్లో మాటలతో కోటలు కడుతూ సూపర్ అనిపించుకుంటూ ఉంటారు సుమా కనకాల గారు. యాంకర్స్లో suma సూపర్ స్టార్ అనే చెప్పాలి. దాదాపు రెండున్నర దశాబ్దాల నుండి వ్యాఖ్యాతగా తనదైన బాణీ పలికిస్తూ సాగుతున్నారామె. suma గారి నోట పరుగులు తీసే పదబంధాలు ప్రేక్షకులను పరవశింపచేస్తూ ఉంటాయి. తేనెలూరే తెలుగు ఆమె గళంలో గలగల గోదారిలా ప్రవహిస్తూ ఉంటుంది. చిత్రమేమిటంటే suma గారి మాతృభాష తెలుగు కాదు. అయినా తెలుగు భాష ఆమె గాత్రంలో మరింత తీయగా వినిపిస్తూ ఉంటుంది. అందుకే suma గారి వ్యాఖ్యానం విన్నాక చిత్రం భళారే విచిత్రం అనకుండా ఉండలేం. suma గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి ఇరవై రెండున కేరళలోని పాలక్కాడ్లో జన్మించారు. ఆమె తండ్రి ఉద్యోగరీత్యా సికింద్రాబాద్ చేరుకున్నారు. suma గారు పెరిగి పెద్దయిందంతా సికింద్రాబాద్లోనే. తర్వాత suma గారు చిత్రసీమలో రాణించాలనుకున్నారు. దాసరి నారాయణరావు గారు తెరకెక్కించిన కళ్యాణ ప్రాప్తిరస్తులో ఇద్దరు నాయకుల్లో ఒకరిగా తెరకు పరిచయమయ్యారు. ఎందువల్లో సినిమాల్లో అంతగా రాణించలేకపోయారామె. అయితే వ్యాఖ్యాతగా తనదైన బాణీ పలికిస్తూ ప్రముఖ శాటిలైట్ ఛానల్స్లో పలు కార్యక్రమాలు చేస్తూ సక్సెస్ రూట్లో సాగారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా suma గారి వ్యాఖ్యానం జనాన్ని అలరిస్తూనే ఉంది. ఇక సినిమాల వేడుకల్లోనూ suma గారి యాంకరింగ్కు ఎంతో క్రేజ్ ఉంది. suma గారు వ్యాఖ్యానం చేసిన చిత్రోత్సవాలు ప్రేక్షకుల్ని అలరించడమే కాదు, సదరు చిత్రాలు ప్రేక్షక ఆదరణ పొందుతాయనే సెంటిమెంటా ఉంది. ఓవైపు యాంకర్గా తనదైన బాణీ పలికిస్తూనే తన దరికి చేరిన పాత్రల్లో నటించారామె. అలా పవిత్ర ప్రేమ, చాలా బాగుంది, వర్షం, స్వరాభిషేకం, ఢీ, బాద్షా, ఓ బేబీ వంటి చిత్రాల్లో నటించారు. గత సంవత్సరం suma గారు ప్రధాన పాత్రలో జయమ్మ పంచాయతీ అనే సినిమా రూపొందించింది. suma గారి భర్త రాజీవ్కనకాల గారు నటుడిగా సాగుతున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి రోషన్ గారు, కార్తీక్ కనకాల గారు, కూతురు స్నేహస్విని. సుమా కనకాల గారి కొడుకు రోషన్ కార్తిక్ను హీరోగా పరిచయం చేస్తూ ఇటీవలే ఒక సినిమా మొదలైంది. టాలీవుడ్ స్టార్ యాంకర్ ఎవరంటే అందరూ suma అంటూ టక్కున చెప్పేస్తారు. ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా తనదైన చలాకీతనంతో, మాటలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటారు suma గారు. తెలుగమ్మాయి కాకపోయినా కూడా చక్కగా తెలుగులో మాట్లాడుతూ మంచి ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నారు. తెలుగు యాంకర్లో సుమా కనకాల గారు అంటే పరిచయం అక్కర్లేని పేరు. తనదైన శైలిలో అందరినీ మంత్రముగ్ధులను చేసే ఆమెకు అందరూ మొగ్గు చూపుతూ ఉంటారు. ఒక్కో ప్రోగ్రామ్కి లక్షల్లో పారితోషికం తీసుకుంటూ తాను ఎదురు లేదని నిరూపిస్తారు. వ్యాఖ్యాతలుగా మారిన ఉదయభాను గారు, శ్యామల గారు కాస్త నెమ్మదించినా ఆమె మాత్రం దూసుకుపోతున్నారు. మాతృభాష మలయాళమైనా తెలుగులో అనర్గళంగా మాట్లాడే suma గారు మొదట హీరోయిన్ అని చాలా మందికి తెలియదు.
ఆమె తెలుగులో కళ్యాణ ప్రాప్తిరస్తు అనే సినిమాలో నటించారు. అందులో ప్రముఖ రచయిత వక్కంతం వంశీ గారు హీరోగా దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేదు. దీంతో సినిమా రంగాన్ని వదిలేశారు. మలయాళంలో కూడా రెండు మూడు సినిమాల్లో నటించినా గుర్తింపు రాలేదు. ఇక టీవీ రంగం వైపు అడుగులు వేశారు. ఈ క్రమంలో రాజీవ్ కనకాల గారితో పరిచయం ఏర్పడింది. అదే వారి మధ్య ప్రేమకు దారితీసింది. ఇద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి తర్వాత నటించడం రాజీవ్ గారికి ఇష్టం లేదు. suma గారు మాత్రం దీనికి ఒప్పుకోలేదట. దీంతో కొన్నాళ్లు విడిగా ఉండిపోయారట. అప్పుడు రాజీవ్ కనకాల గారు suma గారు తనకిష్టం వచ్చిన రంగంలో వెళ్ళొచ్చని చెప్పడంతో మళ్ళీ ఇద్దరూ ఒకటయ్యారు. suma గారి తండ్రి ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. దీంతో ఆమె తెలుగులో వ్యాఖ్యాతగా ఎదిగారు. ఇప్పుడు suma గారు లేని ఏ ప్రోగ్రాం కూడా ఉండటం లేదంటే అతిశయోక్తి కాదు. అలా యాంకర్లలో మేటిగా నిలుస్తున్నారు. చక్కనైన అందం, తమాషా మాటలతో అందరినీ ఆకర్షించే suma గారు ఇప్పటికీ కూడా తగ్గడం లేదు. దీంతో తెలుగులో మంచి యాంకర్గా suma గారు నిలుస్తున్నారు.